Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు ఒక మంచి ఆరోగ్యకరమైన ఆకుకూర ఫ్రెండ్స్, ఎర్రగలిగేరు ఆకు టమాటో ఫ్రై కర్రీ టైప్ అన్నమాట. ఇది పప్పులో కూడా వేసుకుంటారు, కషాయంలాగా కూడా తాగుతారు. అంటే తెల్ల గలిగేరు ఆకుని కషాయంలాగా తాగుతారు. ఇది రెండు రకాలుగా ఉంటుంది, ఎర్రగలిగేరు, తెల్ల గలిగేరు. దీనివల్ల మన శరీరంలో చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఆరోగ్యంగా ఎన్నో పోషకాలు ఉన్నాయి ఈ ఆకులో. కిడ్నీ సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ఆకును తినాలి. తెల్ల గలిగేరు ఆకు కంపల్సరీగా కషాయం చేసుకొని తాగొచ్చు, పప్పులో కూడా వేసుకొని తినొచ్చు. ఇది కూడా పప్పులో వేసుకోవచ్చు, టమాటోలాగా ఇట్లా వేసి ఈ సింపుల్గా కర్రీ చేసుకోవచ్చు. ఓకే, ఇది మనకి చలికాలము వర్షాకాలమే దొరుకుతుంది. దొరికినప్పుడు కంపల్సరీ తినండి ఫ్రెండ్స్, చాలా మంచిది. మనకి గర్భసంచి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఈ ఆకు చాలా మంచిది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇది సేమ్ మనకి గంగవాయల కూరలాగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. సో కంపల్సరీ ట్రై చేయండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ కట్ చేసుకొని యాడ్ చేసుకొని కొంచెం ఒక 1 tea spoon ginger garlic paste వేసుకొని 4 పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇది ఇట్లా ఉంటుంది అనమాట. ఆకు కాడలు కాడలుగా ఉంటుంది. ఆకాకు మనం అంతా క్లీన్ చేసుకొని మంచిగా ఉప్పు నీళ్ళల్లో వాష్ చేసుకొని ఆకు యాడ్ చేసుకోవాలి. కట్ చేసుకోవచ్చు, సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. లేతగా ఉంటే ఇట్లా ఆకాకు కట్ చేసుకొని కర్రీలో యూజ్ చేసేసుకోవచ్చు. పప్పులో డైరెక్ట్ ఇట్లా ఆకాకే కట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఆకు యాడ్ చేసిన తర్వాత 3 టమాటోలు యాడ్ చేసుకోండి. ఇదంతా హై ఫ్లేమ్ మీదనే చేసుకోండి. ఇందులో నుంచి ఎక్కువ వాటర్ రావు, కొద్దిగా వాటర్ వస్తాయి. సో హై ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకోండి, చాలా తొందరగా అయిపోతుంది. 5 నిమిషాలలో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు టమాటోస్ యాడ్ చేసిన తర్వాత మంచిగా హై ఫ్లేమ్ మీదనే మిక్స్ చేసుకోండి. స్పాచులాతోని ఇట్లా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటే మీకు మంచిగా ఆకు అనేది స్మాష్ అయిపోతుంది. సో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అంతా కారం పొడి యాడ్ చేసుకొని కలిపేసుకోండి. సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. కారం పొడి యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకొని హై ఫ్లేమ్ మీదనే ఒక్క నిమిషం కలిపేసుకోండి. ఒక నిమిషం కలిపిన తర్వాత మళ్ళీ 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఆయిల్ అంతా లీవ్ అయిపోతుంది. మనకి యమ్మీ యమ్మీ erragaligeru tomato curry ready. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకి చపాతీలోకి చాలా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఇది ఈ మధ్యనే ట్రై చేసిన ఈ ఆకుకూరని. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఆరోగ్యంగా ఉంటుంది ఈ ఆకుకూర తింటే. సో దొరికినప్పుడు కంపల్సరీ ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.